పార్టీ అంతర్గత విషయాలపై మాట్లాడితే వాటిని ఆసరాగా చేసుకుని అవమానించినట్లని చెప్పడమేమిటని, ఇది పార్టీ నాయకులు పార్టీ పెద్దలు చూసుకుంటారని, కానీ కొందరు బీసీ సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు ఎంపీ డీకే అరుణమ్మపై తప్పుడు ప్రచారం చేస్తూ బీసీల వ్యతిరేకి అని ముద్ర వేయడం మంచి పద్ధతి కాదని, బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ మంత్రి బీసీలపై అక్రమంగా కేసులు పెట్టి బీసీ నాయకులను జైలుకు పంపిస్తే బీసీల పక్షాన నిలిచిన గొప్ప నాయకురాలు, రాత్రింబవలు అనే తేడా లేకుండా వారి పక్షాన నిలబడి వారి కుటుంబాలకు ధైర్యం చెప్పిన గొప్ప నాయకురాలు డీకే అరుణమ్మ అని, అప్పట్లో ఎలాంటి పదవి లేకున్నప్పటికీ బీసీల పక్షాన నిలబడిన వారికి అండగా నిలిచిన నాయకురాలని, బీసీ వ్యతిరేకమనే తప్పుడు ప్రచారం చేయడం మంచి పద్ధతి కాదని, అసలు ఈ విషయం బీజేపీ పార్టీకి సంబంధించిన విషయమని బీజేపీ నేత మెట్టుకాడి శ్రీనివాస్ తెలిపారు. మంగళవారం బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన బీజేపీ నేతలతో కలిసి మాట్లాడారు. కార్యకర్తల ఆవేదనను పార్టీలో కుమ్ములాట అనడం ఏమిటని ఆయన ప్రశ్నించారు.
మనమే ఇప్పుడు ఒక ఎలక్షన్ కాంటాక్ట్ చేస్తున్నాం అనుకో, మనకు వ్యతిరేకం చేసినప్పుడు బాధ అయితే ఉంటుంది కదా. దట్టు బయట వాళ్ళు చేస్తే ఏం కాదు, ఇంటర్నల్గా ఉంది, ఆమెకు అనుమానం ఉన్నప్పుడు నివృత్తి చేయాల్సిన బాధ్యత కూడా ఉండే. నేను అంటున్నా నా వ్యక్తిగతంగా, ఇది పార్టీ మాట కాదు, నా వ్యక్తిగతంగా యాజ్ ఎ బీసీ లీడర్గా నేను కూడా ఏంటంటే శాంతకుమార్ గారు ఆ డయస్ను వాడుకోవాల్సిన అవసరం లేదు. ఎస్, ఖచ్చితంగా మాట్లాడు, మంచి మంచి అవకాశం. మా అరుణమ్మ తన బాధ చెప్పింది, కార్యకర్తలు తన బాధ చెప్పింది, తను కూడా తన బాధ, నేను అలాంటిది ఏం లేదు, మీరు అపోహపడుతున్నా ఒక్క మాట చెప్తే అయిపోతుంది.
అతనికి మాట్లాడే అవకాశం రాలేదా?
అరే అట్లా అనొద్దు, మనం ఎప్పుడు రాలేదని మాత్రం అనొద్దు. మా అతన్ని మించిన ఒక్క ఒక్క కేవలం ఇద్దరే వ్యక్తులు ఆడ, ఎవరు అరుణమ్మ రాష్ట్ర అధ్యక్షుడు తప్ప ఆయనకు మించిన వ్యక్తులు ఎవరు లేరాడ, ఎవరు లేరాడ. ఆయన పెద్ద క్యాడర్ కదా ఆయనది, రాష్ట్ర కోశాధికారి. It is not పదేళ్ళ నుంచి పార్టీ నడుపుతున్నాడు.
అంటే పార్టీ నిబంధనలకు అంతర్గత విషయాలు స్టేజ్ మీద మాట్లాడకూడదని కూడా ఒకటి ఉంది పార్టీలో.
అవును,
అది ఎవరు దాటి ప్రవర్తించినట్టు?
కార్యకర్తలు ఎంత కొంచెం నువ్వు లేట్ వచ్చినావు కాబట్టి మళ్ళా ఒకటి ఏమైందంటే ఎన్నికల వేళలలో నీకు నేను పోటీ పోటీ పడ్డాం, నాకు టికెట్ రాలేదు, నీకు వచ్చింది. వచ్చినప్పుడు అవి అంతర్గతంగా పెట్టుకొని అందరు కలిసి పనిచేయకుండా అప్పుడు ఆవేశంతో కొంతమంది రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోయారు. బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు రాష్ట్ర అధ్యక్షుడు వచ్చినప్పుడు ఫ్లెక్సీల మీద ఫోటోలు కనిపించడము, సభాస్థలిలో వాళ్ళు కనిపించినప్పుడు ఏమైందంటే మేము కష్టపడాల వాడికైతే మీరు ఆడికైతేనని వాళ్ళు అక్కడ కార్యకర్తల మధ్య లొల్లిని అరుణమ్మ కలుగ చేసుకొని స్పష్టం చేసి రాష్ట్ర అధ్యక్షుడికి అప్పచెప్పింది తప్ప ఇది ముమ్మాటిగా అంటారు. ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతున్నాం అనుకో, రప్పున ఎవరైనా ఒక మాట అన్నారు అనుకోండి, నాలుగు గోడల మధ్యలో మాట్లాడితే మేము మైక్ పెట్టినాం కాబట్టి పబ్లిక్ మాట అంటే ఎట్లయితుంది? అది మైక్ పెట్టినామంటే పబ్లిక్ మాటనా? ఎట్లా పార్టీ ఆఫీస్ కాకుండా, పార్టీ బ్యానర్ లేకుండా, పార్టీ కండువా లేకుండా బయట వచ్చి చిట్ చాట్ చేస్తున్నాం, బయట లాబీ చేస్తున్నాం, మాట్లాడుతుంటే that will be against the party. ఈ హండ్రెడ్ పర్సెంట్
సార్, గతంలో కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పార్టీని కంటెస్ట్ చేసి ఆయన ఇండిపెండెంట్గా కాంటెస్ట్ చేశారు, టికెట్ రాకపోతే.
ఎవరు గతంలో సస్పెండ్ చేసింది కదా, అగైన్ is reinstated కదా, అవునా కదా? పార్టీ ఎందుకంటున్నారంటే మనము బయట పార్టీకి ఒక ఎజెండా ఉందా, పార్టీకి ఒక కాన్స్టిట్యూషన్ ఉందా? పార్టీ కాన్స్టిట్యూషన్, పార్టీ విజన్ మీద మనము మన వ్యక్తిగత అభిప్రాయాలు రుద్దితే ఎట్లా? స్వేచ్ఛ లేదా పార్టీకి? స్వేచ్ఛ లేదా? ఈరోజు మొత్తం అత్యధిక ప్రపంచంలో అత్యధిక సభ్యత్వాలు ఉన్న పార్టీగా నమోదైందా? మూడు సార్లు ఏకగ్రీవంగా మోదీ గారు మళ్ళీ ప్రైమ్ మినిస్టర్గా అయిందంటే పార్టీకి ఉంది లేదా? పక్క దేశాల కుట్రలను తిప్పికొడుతున్న చరిత్ర లేదా? లేదా చెప్పండి. ప్రతి ఒక్కడు మా బీజేపీ మీద టార్గెట్ చేస్తున్నారు. బీజేపీ మీద కాదు, మీరు చేస్తున్నది మీ భవిష్యత్తు మీద, మీరు చేస్తున్నది మీ దేశ రక్షణ మీద, మీరు చేస్తున్న మీ జాతీయవాదం మీద, మీరు చేస్తున్న మీ సనాతన ధర్మం మీద, మీరు చేస్తున్నది అల్టిమేట్గా చెప్తున్నాం, చెప్పకూడదు కానీ ఒక బీసీ మీద చేస్తున్నారు. భారతదేశం ఎవరు మాట్లాడినా మోదీ మీద మాట్లాడుతున్నారు. Is he not B C? ఇంత బీ సోకాళ్ళు బీసీలు అన్నప్పుడు is not B C? మీరు చేసిన వ్యతిరేకమైన ఓటు బీసీకి వ్యతిరేకం కాదా? బయట వాళ్ళు ఏమన్నా ఎక్కువ within the party I'm particular saying that కోపంలో పోయినరో ఆవేశంలో పోయినరో ఎట్లా బయటకు పోయాడు, సరే పోయింటారు మీకు అది మా మా అభ్యర్థికి మా చిన్న టికెట్ రాలేదు, మేము బయటకు పోయాం. పోయిన వ్యక్తి నువ్వు ఎవరికి వేసినట్లు? ఆ రోజు నువ్వు బీసీ బీజేపీకి వ్యతిరేకం ఓటేసినట్ల, మోదీకి వేసినట్లుగా. ఆ రోజు బీసీ అయిన మోదీకి నువ్వు వ్యతిరేకం వేసి ఒక ఓటు అర్ణమ్మ ఓటు మోదీకే పడ్డది కదా పార్లమెంట్లో. అంటే ఆమె ఆమెను ఇక్కడ ఓడిపోతే కాంగ్రెస్ పోవాలన్నా మీ ఓటు? మీరు ఎప్పుడై అది అంతర్గత విషయమా కాదా మీరు చెప్పండి. అది కార్యకర్తల మధ్యలో వచ్చిన ఆవేశమైన చర్య, అది దుశ్చర్యనే. దాన్ని మనము అది ఒక ఏమంటారు హఠాత్ పరిణామం అనుకోవచ్చు, మనము ఒక ఖండించవచ్చు. కాకపోతే ఇప్పుడు ఏమైంది, వ్యక్తిగత స్వేచ్ఛను హరిస్తుంది అంటే ఏం తెలుసా? సోషల్ మీడియా మీరు కాదు, సోషల్ మీడియా ఏం మాట్లాడినా ఎక్కడ పోతుందో అర్థం కాదు. అందుకని ఇంత విస్తారంగా మాట్లాడాల్సి వచ్చింది. ఇప్పుడు జరసేపు అయినాక నా మీద కూడా స్టార్ట్ అవుతాయి, హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలుసు, నా మీద కూడా స్టార్ట్ అవుతాయి. ఎందుకు? కులము, మతము, ఆచారము, వ్యవహారం లేని హేతువాదులు కూడా కులాల గురించి మాట్లాడతారు. మరి మేమేం చేయలేము దాన్ని. మేము ఇంతసేపు చెప్తున్నా దీన్ని పార్టీకి వదిలిపెట్టండి. మళ్ళీ ఇరవై ఏడు శాతం నేను అంటున్నా, టైం తీసుకురండి. దత్తన్నను షురు షురువు చేస్తే లక్ష్మణ్ వరకు దాదాపు ఇరవై ఏళ్ళ చరిత్ర, ఇరవై ఐదు ఏళ్ళ చరిత్ర బీసీ అధ్యక్షులు ఉన్నారు, ఉన్నారు కదా. ఇప్పుడు సాక్షి బీసీ ముఖ్యమంత్రి అన్నారు, ఎంతమంది మొన్న ఎంతమందికి అవకాశాలు ఇచ్చిండ్రు?
అట్లేం అనుకోడు. అంటే విమర్శ సద్విమర్శ ఉండాలి. ఇప్పుడు నీవు ఇచ్చింది సద్విమర్శ అయితే వాళ్ళు రెక్టిఫై చేసుకునేటట్టు ఉండాలి. కానీ మనసులో కానీ మనకు సబ్జెక్ట్ పెట్టుకొని ఒక పార్టీ లైన్లో నువ్వు మాట్లాడవద్దు. ఎందుకంటే నువ్వు పార్టీ లైన్ మాట్లాడితే you are not my party person. If you are talking on behalf of ప్రజా సంఘాలు అన్నప్పుడు డెఫినెట్గా నీ యొక్క సలహా ఇక్కడ ఉండాలి అని నేను మీరు కొంచెం ఆలస్యం వచ్చినావు. మీరు వ్యతిరేకంగా మీ మీకు మీ హయాంలో జరిగిన కేసులన్నీ బీసీల మీదే కదా. అప్పుడు నీవు మున్నూరు రవి మీద కేసు పెట్టినప్పుడు కూడా మాట్లాడలేదు కదా ఈ సంఘం, అలా ఆ రోజు మాట్లాడలేరు కదా. అప్పుడు ప్రోత్సహించిన కదా మీరు వెనక ఉండి కొన్ని భయపడరు, ఏదో సంథింగ్ జరిగింది. మీరు పార్టీ లైన్లో ఉండి మీరు ఖండించినప్పుడు ఈరోజు పార్టీని ఎందుకు మీరు క్వశ్చన్ చేస్తారని నేను అడుగుతున్నాను. ఇప్పుడు నేను పార్టీలో ఉన్న టీఆర్ఎస్లో చెప్పి చెప్పి చూసి బయటకు వచ్చాను, నా నుంచి కూడా కాలేదు, చెప్తే వినలేదు ఆయన.
అంటే మున్నూరు కాపు సంఘం వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టింది తప్ప
నీ ఇగో ఈ కాంట్రవర్షియల్ క్వశ్చన్ లేదు. ఒక ఒక వ్యక్తి ఆడ మునుగా
వాళ్ళ కులం నాయకుడికి ఏదో అవమానం జరిగిందని అనేది తర్వాత విషయం, అది తర్వాత విషయం.
ఏ ఇది కాంట్రవర్షియల్, ఒక ఒక ఒక్క మాట.
అంటే వాళ్ళ జాతి నాయకుడు, వాళ్ళ జాతిలో ఉన్నటువంటి నాయకుడికి అవమానం జరిగిందని వాళ్ళ వాళ్ళ వర్షన్.
అరే నీవు నువ్వు లేట్ వచ్చిన ఏ అయ్యా నువ్వు లే నువ్వు లేట్ వచ్చినావు మొత్తం ఇల్లే.
నాకు తెలియదు, అది లేట్ వచ్చినా కాబట్టి.
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ప్రతి కుల సంఘానికి జల ప్రతి కుల ప్రతి కుల సంఘానికి ఆ స్వేచ్ఛ ఉంది, అడగాల్సిన బాధ్యత ఉంది.
పార్టీ ఆఫీస్లో ఉన్నానా?
నేనేమంటున్నానంటే ఈరోజు నువ్వు అడిగినావు కరెక్టే, మున్నూరు రవి మీద కేసు ఉన్నప్పుడు అడిగింటే బాగుండే అంటున్నా నేను, అవునా కదా?
ఓకే.
అడిగింటే బాగుండే. మర్చి ఆ రోజు ఒక్కసారి దయచేసి ఒక్కసారి వినాలి వెంకటేష్ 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 ఒక్కసారి వినాలి, దయచేసి మాట వినాలి మీరు.
శివన్న మాట్లాడతా, ఒక్క నిమిషం. ప్రెస్ మీట్లో ఉన్నా, మళ్ళీ మాట్లాడతా. ప్రెస్ మీట్లో.
ఆ రోజు ఆ రోజు దాదాపు ఇక్కడున్న మీ పాత్రికేయులు చాలామంది కూడా బాధితులు, ప్రభాకర్తో సహా ఎవరి బాధితులు మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో వాళ్ళ మీద కేసులు పెట్టినప్పుడు అరుణమ్మ గారు ఒక్కరు స్పందించింటే, ఆమె ఎస్పీ గారితో మాట్లాడుతుంటే అరుణమ్మ మీదనే కేసు బుక్ చేయాలని చెప్పి శ్రీనివాస్ గౌడ్ స్టేట్మెంట్ ఇచ్చింది తప్ప రైట్? ఇప్పుడు మీరు మాట్లాడండి. మళ్ళీ అప్పుడు నువ్వు నువ్వు నేను కులం అంటలేను, నిన్న మాట్లాడిన సామాజిక వర్గం ఎవరన్నా ఉన్నాను బీసీ సంఘం కానీ ఆ రోజు మీరు మా భయంకో భక్తికో మీరు మాట్లాడలేదు. మళ్ళీ అరుణమ్మనే కదా మాట్లాడింది, అరుణమ్మ అప్పుడు నాకెందుకు ఈ బీసీలో కూడా అన్నదా? ఇది అక్షర సత్యం, ఫ్యాక్ట్ కదా. ప్రతి వ్యక్తిని భవసార క్షత్రి ఉన్నాడు, ముదిరాజు ఉన్నాడు, భట్రాజు ఉన్నాడు, మున్నూరు కాపు ఉన్నాడు, యాదవ్ ఉన్నాడు, ప్రతి ఒక్క బాధితునికి అరుణమ్మనే అప్పుడు ఆపద్ బాంధువు అయింది. ఆమెకు అధికారం లేదు, పవర్ లేదు, ఆడపిల్ల పన్నెండు గంటల రాత్రి ఫోన్ చేస్తే కూడా అందుబాటులో అందరికి ఫోన్లు చేసింది. మరి నేనేమంటున్నానంటే ఆ కోణంలో చూడొద్దు అంటున్నాను. నేను ఖచ్చితంగా ముదిరాజులకనే ఏమైతే నేను మాట్లాడతా, యాదవులకైతే ఇంకోరు మాట్లాడాల్సిందే, కానీ గుర్తెరిగి మాట్లాడాలి. ఆ రోజు మీరు ఎందుకు భయపడరు? నేను నా నా మాట వినలేదు, నేను నన్ను కూడా భయపడరు అంటున్నాను, కానీ నేను బయటకు వచ్చేసిన. నేనేమంటున్నా, నిన్న మాట్లాడిన వ్యక్తులు మున్నూరు రవి ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమంలో మంచి ఉవ్వెత్తున చేసిన వ్యక్తి. ఆ ప్లాన్ తీసుకుపోయి జైలు వేస్తే ఒక సంవత్సరం ఊరిడిచిండు, ఊరిడిచి గుళ్ళు గోపురాలు తిరిగిండు, ఎంత బాధపడ్డాడు. మళ్ళీ ఆ రోజు కూడా ఆ సంఘం మాట్లాడితే బాగుండే అంటున్నాడు.
అని అడగొద్దా? నేనేమంటే అడగాలన్నా వద్దా? వాడు కూడా మన బీసీ నాయకుడే కదా. అప్పుడు అంతా చేతనే కాడికి మనం అంతర్గతంగా అందరు వాట్సాప్ కాల్లో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి కదా. మళ్ళీ ఆ పుణ్యం ఎవరిది? వెనుక ఉన్న మీది కాదా? మళ్ళీ మీరు భయపడ్డారో, పదవుల కోసం పెదవులు మూసుకున్నారో నాకు అవసరం లేదు. కానీ మీరు ఆ రోజు మీరు భయపడ్డారు, మళ్ళీ ఆ రోజు మీరు చేసినట్లు ఆమె భయపడలేదు కదా, ఆమె మాట్లాడింది కదా. దీనికి సాక్ష్యాలు అవసరం, మీరందరూ సాక్ష్యాలే. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మీడియా వాళ్ళు అరుణమ్మ శ్రీనివాస్ గౌడ్ బాధితులకు అండగా ఉన్నదన్నది అందరూ మీరందరూ సాక్ష్యాలా కాదా? కాబట్టి చిన్న ఒక చిన్న జరిగిన ఒక మిస్టేక్,
అరుణమ్మ ఇంటి మీద దాడి కూడా జరిగింది. అరుణమ్మ ఇంటి మీద.
ఆమె ఇంటి మీద మరిచిన.